healthy ragi jonna paratha తయారు చేసుకున్న విధానం చూద్దాం. చాలా హెల్దీ అండి ఈ రెసిపీ. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బొక్కలకు అన్నిటికీ చాలా ఎంతో హెల్దీ అయిన జొన్న రాగి పరాటా తయారు చేసుకునే విధానం చూద్దాం. ఒకసారి ట్రై చేసి చూడండి.
హాయ్ అండి, ఈరోజు healthy పరాటా చేసుకుందామండి. జొన్న పిండి అండి ఇది ఒక కప్పు. అదే పజ్జొన్న పిండి అంటారు కదండి, మీ జొన్న పిండి అంటారు, పజ్జొన్న పిండి అంటారు. ఒక కప్పు ఒక కప్పు రాగి పిండి, ఒక అరకప్పు అంతా క్యారెట్ తురుము, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు. ఇది మెంతం కూర అండి, పైన తీసుకొచ్చిన మెంతం కూర తరుగు, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూను చాట్ మసాలా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక చిన్న రోల్ తీసుకొని ఒక ఇంచు అల్లం ముక్క, మన చెట్టుకి తెంపుకొచ్చినాయి కదండి, కారం మస్తు ఉంటుంది ఇది, పైనకి వెళ్ళి తెచ్చినాం కదండి. ఇప్పుడు ఇవి కొంచెం ఉప్పు, ఇది ఇట్లా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్నది కూడా ఈ పిండిలో వేసుకోవాలి. వేసుకొని వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ పిండిలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
చాలా హెల్దీ అండి ఇది, healthy recipe. ఇట్లంతా కలిసిపోయినాక ఈ ఈ జొన్న పిండికి జిగుటు ఉండదు, ఈ రాగి పిండికి కూడా జిగుటు ఉండదండి. అందుకు కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టుకొని వేసుకోవాలి. సరిపోయినన్ని వేడి నీళ్ళు వేసుకొని పిండి మొత్తం తడుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఒకసారి ఉందా లేదా చూసుకోవాలి. కొంచెం ఇట్లా పిండి తీసుకొని సరిపోయిందండి నాకు. ఇప్పుడు పెంక మీద స్టవ్ మీద పెంక పెట్టి వేడి చేసుకుందాం. ఇట్లా ఒక తెల్లది క్లాత్ తీసుకొని పీట మీద వేసుకొని తడిపి పీట మీద వేసుకున్నానండి. ఇప్పుడు దీని మీద ఈ రొట్టె పరాటా వత్తుకుందామండి.
కవర్ మీద కూడా చేసుకోవచ్చండి, బటర్ పేపర్ మీద చేసుకోవచ్చు, కవర్ మీద చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళ తడి అద్దుకుంటా వత్తుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేయొద్దండి, చూసుకుంటే వేసుకోవాలి. అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పెంక వేడయిందో లేదో చూద్దాం.
ఇప్పుడు ఇట్లా కొంచెం నూనె తీసుకొని ఇట్లా పెంకంతా వేసుకోవాలి. అంద అంతటా స్ప్రెడ్ చేసుకొని
ఇప్పుడు ఈ రొట్టె ఇట్లా తీసుకొని ఈ క్లాత్తో సహా తీసుకొని
అట్లా వేసుకోవాలి. క్లాత్ తీసేసుకోవాలి మెల్లిగా.
మళ్ళీ కూడా పిండి తీసుకొని మళ్ళీ సేమ్ అట్లనే పరోటా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళ తడి ఇట్లా అద్దుకొని ఇట్లన్నీ రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పక్క తిరిగేసుకోవాలి దీన్ని కాలినాక.